నక్షత్రేశ్వర, నన్నంత అన్యాయం చేసినవయ్యా.
అయ్యా హరిశ్చంద్ర, అడవులని నాడు అన్నమునకు నీలగును మోకము వాసనము చేయడం నీ దండాయము కాదు గాని న్యాయముగా మాకు రావలసిన భక్తం మేము తీసుకుంటే అన్యాయమాయనా? తథ్యములే తథ్యములేక త్రోవలని భక్తుల గోతుదు తిండి తేనియం భక్తిగా వాటిపోయి ఇహము విడి నీ వెను వెంట రాగని తొత్తురా. చిత్తమౌ కదా రాజా.
నక్షత్రేశ్వర, ఇంతకన్నా నే క్షణిదేమున్నది? పోనీ నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారు రాబట్టుకునమయ్యా.
అయ్యా, ఏమనుచున్నావు మహాత్మ? నిన్ను కూడా అమ్ముకుని మనుచుంటివా? మరి నిన్నిచ్చిన కొనువారెవరయ్యా?
ఎవరు కొనుక్కున్నాను?
ఎవరు కొనుక్కున్నారు?
కడకు కరజాతి వానికైనా విక్రయింపమయ్యా, విక్రయింపము.
రాజా, ఏమనుచున్నావు మహాత్మ? ఎవరు కొనుక్కున్నారు? ఎవరు కొనుక్కున్న కనుక కనజాతి వారికైనా విక్రయింపమందువయ్యా? సరియే మహాత్మ, అలాగేనయ్యా. ఓ కాశపుర పౌరులారా, అయ్యలారా, మహానుభావులారా, ఇతడు హరిశ్చంద్రుడు మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. ఈతడు గలగురు చెప్పుచుంటని శ్రద్ధగా ఆలకింపుడయ్యా. తన రాజ్యమందయుగాభ్యసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు సచ్చంద్రకల నిఖిల దిక్కులయోను పాదజైన ఎట్టి సారగులాగా ముల్లోకముల సంబోధింపు భేతాల మదమలల్చిన విక్రమస్థిరుడు అను మాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు దీవుల వలెలగేరినట్టి సాతకీర్తి హరిచంద్ర చక్రవర్తి వాణిసేనుడు బ్రహ్మంగమనుడు గనుడు పౌరులారా. మఘధనాధారులా.
తొలగిపోనిండయ్యా దొర పెద్దింటోని, తొలగిపోనిండయ్యా దొర పెద్దింటోని, తొలగిపోనిండయ్యా. కసి చెప్పకుంటే కసి చెప్పకుంటే తొలగపోమంటారు, తొలగిపోనిండయ్యా దొర పెద్దింటోని, తొలగిపోనిండయ్యా. బలిమి కుక్కల కట్టేసుకోండయ్యా, బలిమి కుక్కల కట్టేసుకోండయ్యా. కపకప బొమ్మంచు కప కప బొమ్మంచు తెరవమంటుండయ్యా, తొలగిపోనిండయ్యా దొర పెద్దింటోని, తొలగిపోనిండయ్యా. ఓసానంటారు మా దోసానంటారు, ఓసానంటారు మా దోసానంటారు. కుసంత కల్లేసి కుసంత కల్లేసి కాటికి. ఏం బాబు మన ఇంటికాడ ఎవరన్నా చచ్చిపోయారా?
మీరేదో కరజాతి వారి వల్ల కనిపిస్తున్నారు కదా.
ఓహో అరా బాబు సంగతి ఎర్రబాబు సంగతి నీకెరకలేదు. కాటికి పోకుంటే గుబనంత కల్లేసి కాటికి పోకుంటే శిరసింహాలంతా తలబోతాలంత శిరసింహాలంత తలబోతాలంత కుర్చీల పేటేసి కూకుటో పెడతారు, కుర్చీల పేటేసి కూకుటో పెడతారు. మరి అందుకనే పెదకులవాడు ఏ ఎర్రబాబు సంగతి నీకెరకలేదాడు. ఎర్రపురాణాలు చదివిన పాపను, ఎర్రపురాణాలు చదివిన పాపను, ఏది రమ్మను నాతో తాగమను, తాగి మోగమను, ఓపు కాయమను, ముక్క నందమను, అత్త సెచ్చమను, తోలు తెయ్యమను, చెప్పులు కొట్టమను. బాబు సంగతి నీకెరకలేదండి. తెరక్కి పదకొరలండి ఏ ఎర్రబాబు సంగతి నీకెరకలేదండి. ఎలా రావే సొక్కేసుకుంటామేంటి?
ఛీ, ఛీ.
అదే తలగంటారు సీసీ అంటున్నావు.
చెడు వాసన.
ఎప్పుడు వేసుకున్నా? ముక్కు మూసుకొని వేసుకున్నా. చెప్పుదంటవా?
ఏమిటయ్యా?
చెప్పుదంటవా?
తినే చెప్పు.
ఆ పెండికాడంత సొక్క దొరికిందని వేసుకుని వస్తే నట్టిల్లు పెట్టి తాగి తప్పంటవా? ఆ స్వామివారు నాకు సొత్తులన్నీ ఇచ్చేసి, ఒరే ఎర్రబాబు, నీలాంటి వాళ్ళ కోసం నువ్వు ఏదైనా చేసుకోవాలంటే నేనే టేస్ట్ చేసుకోవాలంటే సార్. సప్త సముద్రాలన్నీ సారాయి పిల్లకానములన్నీ పుల్లకల్లు కామలా కాసులు సారాయి తాగాల. మాలాటి కూలి నాలో అయ్యా పుల్ల కళ్ళు తాగాల. తాగితేనే కళ్ళు తాగితేనే సారా తాగితేనే తప్పు అంటారు. దాని నిసా కోపినోడు, దాన్ని ఊపు కాసినోడు, దాని నిసా కోపినోడు, దాన్ని ఊపు కాసినోడు. తాగితేనే కళ్ళు తాగితేనే సారా తాగితేనే మనము తాగితేనే కలిసి తాగితేనే తొందరే. అలాగైనా సరే రాగా కడచోతున్నావు, సర్వ సాగుతున్నావు. ఎంతకీ కులం చెప్పినావు కాదు.
సద్బ్రాహ్మణము అగ్ర కులస్తులము.
బ్రాహ్మణుల చిన్న మాట అడుగుతున్నా ఏంటనుకో కదా.
అవును,
బ్రాహ్మణులు అంటే తెల్లారు లేచిపోయి ఎద్దులో మునిగేసి ఒంటి శుద్ధండా ఒంటి నిండా శుద్ధ పోసుకుని రాగిసం ఎర్రగా తోమేసి ఇంటింటికి గడప గడపకి అడుక్కోవడానికి వెళ్ళిపోతారు. వాళ్ళు మీరు ఒకటేనా?
మేము సద్బ్రాహ్మణమయ్యా.
బ్రాహ్మణులు కొంప
ఏమిటయ్యా?
చెప్తుంటావా? వసిస్తుంటూ వసికి పుట్టరా బాల సంద్రమున వసిస్తుంటూ వసికి పుట్టరా బాల సంద్రమున ఇసము పుట్టరా తీగలాగితే డొంక కదులులో తీగలాగితే డొంక కదులులో అరుణదేమో ఆడపడుసురాసం సునక గర్భమున జనించి ఆ కౌశిక మహముని కులమేటోవలే. సునక గర్భమున జనించిన ఆ కౌశిక మహముని కులమేటోవలే. కుండల పుట్టిన అగస్త్య మహముని, కుండల పుట్టిన అగస్త్య మహముని కులమేటో మరి ఏమే చెప్పురాసం. ఇదిగో మన మతులు మంచివై ఉంటే కులాలు మతాలు ఏటి చెయ్యు కానీ రకరకాలుగా కులాలు లేవు, రంగురంగుల మతాలు లేవు, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. ఉన్నవాడిదే గొప్ప కులములో, ఉన్నవాడిదే గొప్ప కులములు, లేని వాడిదే లేని కులమురా. ఎంతకీ నువ్వే పని మీద వచ్చినావు బామ్మర్దే?
బానిసలను విక్రయించున్నాడు.
అమ్మేతరా ఎవరు?
అవునవును, ఈతడిని
ఓహో, అతగాడు ఇతగాడికి ఏం బాకీ పడ్డాడో నట్టీదో పెట్టి అమ్మేస్తాడు. ఇతగాడిని ఎంత బేగి మన ఊరి నుంచి వెళ్ళకూడదు, అంత మంచిది. ఇదిగో
మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. అతనికి చెల్లించవలసిన ధనము లేదు కనుక విక్రయించున్నాను.
నువ్వు అమ్మేస్తావంటే నేను కొనేస్తాను. అమ్మేస్తావా?
అవును,
కొనేసినట్టుగా ఎలా ఎలా
రేటు చెప్పుడే.
నువ్వు చెప్పు వెళ్ళు.
ఏటి కావాలి అంటే?
మాకు రావలసిన ధనము.
ఓహో సరే, నువ్వు ఇట్లా ఇట్లా ఎక్కడ తెలుసు వ్యాపారం కావాలి చెప్పమే.
ఆయన చూపించుకున్నారే మీరు వ్యాపారం.
ఏ పాట కావాలి దొర?
ధర చెప్పవలేనా?
మరి అదే కదా
నా నామధేయ నక్షత్రేశ్వరుడు. మరి తమ యొక్క నామధేయం ఏమిటయ్యా?
ఇందాకే చెప్పాను కదా ఏరు బాగుండని.
వీరబాహు. ఓయ్ వీరబాహు, ఏదో మీకు కావలేనంట దంతావలంబుపై బలవంతుడ కరుడు నిలిచి పైకల్రతనాదతడి దౌగా అంతటి ధనము తెచ్చిన అంతటి అర్థంబుల సంగుమా అతని గురువా.
ధర చెప్పమన్నా చెవుకోసిన మేకలు అడుగుతావంటే ధర చెప్పమంటా?
అంత ధనము కావలేదు అర్థము.
సరేగా నువ్వు తప్పుకొని అతకండి రమ్మను.
సరే
నీ పేరేంటి?
హరిశ్చంద్రుడయ్యా.
నా రోల్ తెరదయ్యా. నా నేల బాగుండి నా నిన్ను కొనెత్తే నువ్వు నా దాసుడివి. ఏరదాసు అని పిలుస్తాను, పలికెత్తుండాలా.
అట్లే మహా,
అయ్యా
నేను చెప్పిన పనులన్నీ చేసేస్తుండాలా.
అట్లేనయ్యా.
అయ్యా
నా కాళ్ళు పట్టాలా,
అలా
అయ్యా
నా చెప్పులు కొట్టాలా, రాత్రంతా వల్లకాట్లో కాపలా కాయాలి.
అటులనే
తెల్లారి ఇంటికి వచ్చినప్పుడు ఈ కొండ నిండా కొత్త కళ్ళు ఒట్టుకొని రావాలా. బోధపడిందా? అదిగదిగదిగదిగదిగో కనబడుతున్నాయి పశానాలు. ఆటికాటికి శపాలు వస్తాయి. ఆటికి మాడ పాత పెండం తండురాలు తీసుకో. ఆ మాడ పాత తండురాలు మాకు ఇచ్చే ఆ పిండకుండు తినయ్య.
అటులనే మహా.
అయ్యా.
నిత్య సత్యవ్రతుండకు హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుటకు ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నీవు ఎంతటి నిత్యమునకు పాల్పడుచుంటిని. నిజముగా ఈతనిలో మదమణిగనా లేక మిగిలనా లెక్కించను. ఇదిగా ఎర్రా సార్?
అయ్యా
నీకు పెళ్ళం పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, కానీ ప్రస్తుతం నా యొద్ద లేదయ్యా.
అతగాడేమో సొమ్ముట్టుకుని పోతాడు, ఇతగాడికేమో పెళ్ళం పిల్లలు ఉన్నారట. ఆ ప్రస్తుతానికి ఇక్కడ లేరట. ఏ రాత్రి మీదైనా ఇతగాడికి పెళ్ళం పిల్లల మీదకే వచ్చి దొడ్డిదారంటే జారుకుంటే నా సొమ్మంతా పోయినట్టు. నాను కొనగాక కొంగ.
మీరు కొనకుండా నన్ను ఎవరు కొందరయ్యా?
ఇదిగో ఏడదాసు బాధపడకేరా, నాను కొడతాను నేను, నాను కొడతాను నేను.
రాజా,
లేక
అయ్యా రాజా,
వ్యాధినందన నిత్య సత్యవ్రతుండకు హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుట నా తరము కాదు, ఆ బ్రహ్మతరము కాదు. నేటి నుండి హరిశ్చంద్రుడు సత్య హరిశ్చంద్రుడని పిలువబడుగాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఇదిగో ఎర్రదాసు.
అయ్యా
కాటికాడ పురుగు పుట్ట ఉంటది. ఇదిగో సరే వస్తుంది. రాత్రంతా వల్లకాట్లో కాపలా ఉండి తెల్లారి ఇంటికి వచ్చినప్పుడు ఈ కుండ నిండా కొత్తగా కొట్టుకొని రావాలా. రా పంతులు, సొమ్మిచ్చేస్తాను రా.
రాజా,
అయ్యా
ఇక మీ రుణము తీరిపోయినది మహాత్మా. పోయిరమ్మయ్యా, పోయిరమ్మ మహాత్మా.
నక్షత్రేశ్వర, ఎక్కడి నా నిశ్చింతతో తపంబాచరించుకును నీవు కూడా నా మూలమున ఘోరారణ్యముల పడరాని పట్లు పడితివయ్యా.
రాజా, అయ్యా,
ఒట్టొత్తమా, నన్ను క్షమింపమయ్యా, నన్ను
కలకల ఖ్యాతగయ్యా.
రాజా, నేనే నీకు అనేక విధముల కష్టములు పెట్టిన దుష్టుడను. నేను చేసిన పాపములు క్షమించుమయ్యా, నేను చేసిన పాపములు క్షమించుమయ్యా. కష్టములు కలకాలం ఉండవు మహాత్మా. కలత వహింపకయ్యా, అయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కావలసిన కారణార్థంబులవము తప్పుడే. నాయకృత్యము తలపున ఉంచకయ్యా. విహితమునను క్షమింపుమయ్యా, విహితమునను క్షమింపుమయ్యా, నా కలుషమెయంతగంత గతికంబయ్యా, నా వధింపకుండునే.
నక్షత్రేశ్వర కింకరుడే రాజగు రాజే కింకరుడగు
మహాత్మా,
కాలానుకూలంబుగా
అయ్యా నన్ను క్షమించుము, నన్ను క్షమించుము రాజా.
నక్షత్రేశ్వర, మీరు చేసినదే ఉన్నదయ్యా.
అయ్యా
నా పూర్వ సంచిత పాప ఫలమేనన్నీ కష్టములకు తెచ్చి ఉత్తమ, నాకిక సెలవ సంగమయ్యా, సెలవ సంగము.
అయ్యా పోయిరమ్ము మహాత్మా.
ఏమిటో ఈ మాయా, కలలోని కదవలనాయే, ఏమిటో ఈ మాయా. నక్షత్రేశ్వర, విధిని దాటగా తరమౌనా, విధిని దాటగా తరమౌనా, భూమీశుడైన జగదీశుడైనా, భూమీశుడైన జగదీశుడైనా, విధిని దాటగా తరమౌనా.
అయ్యా
నాది నాదని భ్రమ చెందెదరు, ఏది ఎవరిదో ఎవరెరుగుదురు. నాది నాదని భ్రమ చెందెదరు, ఏది ఎవరిదో ఎవరెరుగుదురు. దండధారిణై బాండధారిణై, దండధారిణై బాండధారిణై, మలయవలసినదిగా విధిని దాటగా తరమౌనా. భూమేశుడైన జగదీశుడైన, భూమేశుడైన జగదీశుడైన, విధిని దాటగా తరమౌనా, తరమౌనా.
పోయిరమ్ము మహాత్మా, నిన్న పరమేశ్వరుడు రక్షించుగాక.